అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్కి బయట నుంచి ఎంత సరుకులు వచ్చింది, ఈరోజు శాంపిల్స్ ఎన్ని పెట్టారు, డేట్తో పాటు మార్కెట్ రేట్లు అయితే రైతు సోదరికి అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. ముందుగా డేట్ చూసుకుంటే అక్టోబర్ 31, 2025, ఈరోజు శుక్రవారం. బయట ఇతర ప్రాంతాల నుండి 7,150 బస్తాలు, అంటే 7,150 బస్తాలు అయితే రావడం జరిగింది. శాంపిల్స్ అయితే 49, శాంపిల్స్ అయితే 40 నుంచి 50,000 దాకా శాంపిల్స్ అయితే స్టాకులతో కలిపి ఉంటాయి. ఈరోజు మార్కెట్ పొజిషన్ ఏంటి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు ప్రత్యేకించి చెప్పేదేం లేదండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు సపోర్టు, కొంతమంది రైతులకి ఈ వీడియో చేరిద్ది. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా రైతు సోదరుకు ఒకటి చెప్పాలా, మార్కెట్ పొజిషన్ ఎంతో ముఖ్యం. మార్కెట్ పొజిషన్ అయితే బాగుంది. ఏ రకానికి ఏ ధర ఉందో ఈ వీడియోలో చూద్దాం. కొన్ని రకాలకి డిమాండ్ ఉంది. ఇంకా ముందుగా మనం సీడ్ రకాలు చూస్తే డీడీ డిమాండ్గా ఉందండి మార్కెట్లో. 12,000 కాంచి మొదలై 16,000 దాకా జరుగుతుందండి. కొంచెం మార్కెట్ కొద్దిగా గొప్ప అన్ని రకాలకు కూడా పుంజుకుంది మార్కెట్, పర్లా కొంచెం డిమాండ్గా ఉంది. సేల్స్ కూడా పర్లా బాగానే ఉంది. బిఎఫ్ రకాలు, సిఎఫ్ రకాలు కాకుండా 16,000 దాకా జరిగితే 341 అటు భద్రాచలం కానీ దేశవాళి కానీ కూడా డిమాండ్గానే ఉంది. భద్రాచలం అయితే 12,000 కానించి మొదలై డీలక్స్ క్వాలిటీలు 16,000 దాకా జరిగితే, దేశవాళి అయితే 16,100 కానించి 16,700, 800 జరుగుతుందండి. 17,000 దాకా ఇంచుమించుగా జరుగుతుంది. అటు నెంబర్ 5 కూడా 12,000 కానించి 15,500 దాకా జరుగుతుంది. అంటే డీలక్స్ క్వాలిటీలు. సుపీరియర్, ఎక్స్ట్రాడినరీ, హెవీ డీలక్స్లు ఉంటే 1 రూపాయి 2 రూపాయలు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదండి. మార్కెట్ అయితే కొంతవరకు కొద్దిగా డిమాండ్గానే కొన్ని మిర్చి రకాలకైతే బాగుంది. తర్వాత బంగారం కూడా మార్కెట్ బాగుందండి. 12,000 కానించి మొదలై 15,500 దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. 12,000 మీడియం కానించి మొదలై 15,500 దాకా డీలక్స్ జరుగుతున్నాయి. హెవీ డీలక్స్లు ఉంటాయి. కాకపోతే రైతు సోదరుడు గమనించాలా, కొంచెం డీలక్స్లు, బెస్ట్లు, డీలక్స్లు, హెవీ డీలక్స్లు కొంచెం మార్కెట్లో తక్కువగా ఉన్నాయి. కొంత వాతావరణం తుఫాన్ ఎఫెక్ట్ కూడా మార్కెట్లో కనపడుతుంది. కొంచెం సేల్స్ క్వాలిటీ ఉన్న మిర్చి బాగుంది, మార్కెట్ ధరలు కూడా బాగుంది. ధర కూడా కొద్దిగా గొప్ప అయితే పెరగడం జరిగింది అన్ని మిర్చి రకాలకు కూడా. బంగారం కూడా 15,500 పైన జరుగుతుందండి. బుల్లెట్ కూడా 15,100, 200, డీలక్స్ క్వాలిటీ 15,300 అటు జరుగుతుంది. ఇంకా బ్యాడిగి రకాలు కూడా పర్లేదండి ఇంచుమించుగా. 355 బ్యాడిగి చూసుకుంటే 12,000 కానించి 15,500 ఎక్కువగా జరుగుతుంది. హెవీ డీలక్స్ సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటే 15,600, 700, 800.
దాదాపు ఇంకా సింజెంటా బ్యాడ్కి కూడా మార్కెట్ బాగుందండి. 12,000 కానించి 15,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 15,100, 200 అదే విధంగా జరుగుతుంది మార్కెట్. 2043 మంచి డిమాండ్ ఉందండి. ఒక్కసారిగా బాగా పెరిగిపోయింది మార్కెట్. 12,000 కానించి 16,000 డీలక్స్ సూపర్ అయితే 16.5, 16,500, 16,100, 200, 300. హెవీ డీలక్స్ బ్రహ్మాండంగా ఉండాలి క్వాలిటీ. ఎక్కువగా 15,500 నుంచి 16, 16,100, 200 అటు జరుగుతుంది. టోటల్గా మార్కెట్ బాగుందండి. డీలక్స్ రకాలకి డిమాండ్గానే ఉంది. డీలక్స్ రకాలకి బెస్ట్ డీలక్స్కి. తర్వాత వచ్చేసి తేజ మార్కెట్ కూడా కొద్దిగా పరళ. నిన్న ఉదయం కూడా చెప్పడం జరిగిందండి. కొంచెం రైస్ సోదరులు టైట్ చేశారు మార్కెట్, అంటే ఇవ్వటం అడిగిన రేట్లకి మామూలుగా మార్కెట్ ప్రకారం రేట్లకి ఇవ్వటం టైట్ చేశారు. కొంచెం మచ్చుల కాడు కూడా 152 రూపాయలు, 153 జరిగింది. ఇవాళ 155 రూపాయల వరకు చూశానండి. అంటే 15,500 వరకు చూశాను ఇవాళ మార్కెట్. కొద్దిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ఏసీల కాడికి వెళ్ళి ఏమైనా పెరిగిందా లేదా పొద్దున్న వేసిన రేట్లకి ఏమైనా తగ్గిందా అని చెప్పేసి మళ్ళీ రిపోర్ట్ ఇస్తానండి. రైస్ సోదరులు గమనించాలా. 15,500 వరకు అయితే నేను చూసాను మార్కెట్, తేజ మార్కెట్. ఎందుకంటే డీలక్స్ రకాలు మార్కెట్లో తక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకా 34 కూడా, 34 సూపర్ 10 కూడా 12,000 కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ 15,200, 300, 15,500 దాకా జరుగుతుందండి. కానీ మనకు సేల్స్ పరంగా ఉన్న క్వాలిటీల పరంగా చూసుకుంటే 12,000 కానించి 15,000 వరకు అంటే బెస్ట్లో బెస్ట్ ప్లస్లు. సూపర్ 10 సూపర్ క్వాలిటీ ఉంటే 15,200, 300 జరుగుతుంది, పైన జరుగుతుంది. ఎందుకంటే కొద్దిగా మార్కెట్ టైట్ ఉంది కాబట్టి. ఏదైనా తుఫాను ప్రభావం కొద్దిగా మార్కెట్ మీద ధరల రూపంలో చూపించడం జరిగిందండి వాస్తవంగా. అటు తోటల వైపు కానీ దృష్టిలో ఉంచుకుని స్టాకుల వైపు కానీ, ఎందుకంటే కొంత జరిగింది. తర్వాత మనకి రోమి 26, రోమి 26 కూడా 12,000 కానించి 15,000, 15,100 అంటుంది. ఎక్కువగా 15,000 మార్కెట్ అనుకోవాలండి. కాకపోతే క్వాలిటీలు లేవండి మెయిన్. నిన్న వీడియోలో చెప్పడం కూడా కొంచెం రైతులు టైట్ చేశారు, సరుకులు పెడతలేదు క్వాలిటీ ఉన్న మిర్చి అని కూడా. షార్క్ కూడా 12,000 కానించి 14,000, 14,200 ఆ విధంగా క్వాలిటీని బట్టి అయితే కొంచెం మూమెంట్ ఉంది కాబట్టి అది జరుగుతుంది. ఆర్మూరు కూడా మంచి డిమాండ్గా ఉందండి మార్కెట్లో ఇవాళ. ఆర్మూరు నేను చూసిన మార్కెట్ 30, 32 రూపాయలు కూడా చూశానండి. 130 రూపాయలు, 132 అంటే 13,000, 13,200 జరిగింది మార్కెట్లో. తర్వాత అదే మీకు అంటుంది ఏంటంటే ఒక్కోసారి మచ్చో టైంకి కూడా జంప్ అవుతుంది మార్కెట్. మీకు కంపల్సరీగా అప్డేట్ ఇస్తా మార్కెట్ అయితే ప్రజెంట్. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే ఇటు 12,000 కానించి 11, 11,000, 12,000 కానించి క్వాలిటీని బట్టి 13,500, 600 ఆ విధంగా జరుగుతుంది. తర్వాత 273 కుబేర కూడా మార్కెట్ బాగుందండి. అంటే ఒక్క రకానికే కాదు, అన్ని రకాలకు కూడా క్వాలిటీని బట్టి ఎంతో కొంత మార్కెట్ అయితే మూవ్మెంట్ రావడం జరిగింది. ఇది కూడా మార్కెట్ అటు 12,000 కానించి 14,000, 14,500, 15,000 దాకా 273 జరుగుతుందండి క్వాలిటీని బట్టి. 273 కానీ కుబేరా.
ఇంకా మిగతా క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా అటు నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా 10,000 కానించి 13, 13,500 జరిగితే, బిఎఫ్ సిఎఫ్లు కూడా కొంచెం రంగు తిరగకుండా ఉంటే 9,000, 10,000, 11,000 రంగు తిరిగినాయి. రంగు తిరగకుండా ఉంటే 11,000, 12,000, 13,000 దాకా జరుగుతున్నాయి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. ఎందుకంటే సేలు అవి కూడా కొంచెం మూమెంట్, మార్కెట్ మూమెంట్ మీద ఆధారపడి నడిచిద్ది. ఎరుపు రకాలైతే ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈ విధంగా ఉన్నాయండి. టోటల్గా మార్కెట్ అయితే కొన్ని మిర్చి రకాలకి డిమాండు మీరు వీడియోలో చూశారు. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే 8,000 కానించి 9,000, 9,500, 10,000. ఇంకా రంగులు ఉంటాయి. అంటే 80-20, 80-20 అంటే ఏంటని చెప్పి అడగవచ్చు. తెల్ల తాలు 20, కొంచెం రంగులున్న తాలు 80, 80% రంగులున్న తాలు కొద్దిగా ఈ పర్సెంట్ ఉంటే 10,000 పైన జరుగుతుందండి. మిగతా సీడ్ తాలు కూడా 341 తాలు, డీడీ తాలు ఇటు 6,000 కానించి 8,800. 6,000 తాలు ఏంటండి అనొచ్చు. 6,000 తాలు రంగు తక్కువ తాలు, బాగా బాగా రంగులు ఉన్న తాలు 8,000, 8,500. ఇంకా 34 తాలు, బ్యాడిగి తాలు, ఆరుమూడు తాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు 6,000 కానించి 7,000, 7,500, 8,000. ఏదైనా తాలుకు కూడా మూమెంట్ బాగుంది రంగులు ఉంటే. టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఈరోజు కొంచెం సరుకులు తక్కువైనా క్వాలిటీల మీద బేసిక్ అయి అటుపక్క వాతావరణం కూడా అనుకూలత వల్ల కొద్దిగా మార్కెట్ అయితే అన్ని రకాలకు డిమాండ్ ఉంది. నెక్స్ట్ కొన్ని వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.